ఓం శ్రీ మాతృపితృగురుదైవాయ నమః. గురువులు, గురు శిష్యులు, నాతోటి శ్రేయోభిలాషులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. నిన్ను నీవు తెలుసుకో, నన్ను నీవు కలుసుకో అనే ఒక పదం. నిన్ను ఎప్పుడు తెలుసుకుంటావో, నేను పరమాత్మ స్వరూపాన్ని అని తెలుసుకున్నప్పుడే నా గురించి ఆలోచించి నన్ను కలుసుకో అని ఆ మహానుభావుడు పరమాత్ముడు గురుస్వరూపముగా చెప్పుచున్నాడు. నిన్ను నీవు తెలుసుకోనప్పుడు నన్ను కలుసుకొని నువ్వేం చేస్తావు? కాబట్టి ఏదైనా ఉన్నది అంటే ఫస్ట్ నిన్ను నువ్వు ఎరిగి అప్పుడు నన్ను కలుసుకొని నాకు మాట చెప్పు అని చెప్పుతున్నాడు. జై సద్గురు.